నాకు 3 సోర్సుల నుంచి ఒక ఫ్లైయర్ వచ్చిందండి, ఫ్రెండ్స్, అక్వెంటెన్సెస్ దగ్గర నుంచి. ఇది "Come speak at Frisco, Texas at next city council meeting on February 3rd. This is pure anti Indian hate." So దాన్ని ఎలా ఎదుర్కోవాలని కిరణ్ గారు నేను సండే ఫిబ్రవరి 1న చేసిన లైవ్ షోలో డిస్కస్ చేసాము. మీ రాష్ట్రమేనండి. బై the way, ఈ మీ ఫ్రిస్కోలో అది నిజమేనా నేను మీకు ఫార్వర్డ్ చేసిన?
అంటే మీరు పంపించిన పోస్టర్ అది పబ్లిక్ హియరింగ్ లాగా సార్. అంటే ఆ హియరింగ్‌లో జనరల్ ఒపీనియన్ తీసుకోవడానికి అవకాశం ఉంటది.
Is that real one?
ఆ! It's a real one. అంటే ఆ వ్యక్తి ఇంతకు ముందు 3 సార్లు మాట్లాడాడు.
Okay. Is not some fake thing that is going on.
అంటే ఆయన చెప్పిన నంబర్‌లు, ఆయన చెప్పిన మీరు పెట్టిన ఆ!
మీరు ఏంటో, ఓకే. ఒకసారి అదేంటో చెప్పండి వాళ్ళకి.
ఆ! మీరు పెట్టిన పోస్టర్ తప్పు.
ఆ పోస్టరు ఓకే. ఇప్పుడు చెప్పండి.
ఆ! సో, అంటే ఇది అంటే మామూలుగా మనకి ఫ్రిస్కో కౌన్సిల్‌లో ఎవ్రీ మంత్ ఇలా పబ్లిక్ మీటింగ్ ఉంటది. పబ్లిక్ మీటింగ్‌లో పబ్లికెళ్ళి తమ ఒపీనియన్స్ చెప్పుకోవచ్చు. సో, అది ఆ ఫ్రిస్కో కౌన్సిల్ మీటింగ్ ఎజెండాకి సంబంధించినందు కూడా అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆ!
ఒక్క నిమిషం. Time out. Your city కౌన్సిల్‌లో ఈ ఫిబ్రవరి 3వ తారీఖున ఒక పబ్లిక్ హియరింగ్ లాగా జరుగుతుంది. అందులో about the Indian take over గురించి మాట్లాడబోతున్నారు. చాలా సింపుల్. అలా చెప్పేస్తే అయిపోతుంది. ఇండియన్ టేక్ ఓవర్ ఏంటి?
ఇండియన్ టేకోవర్ గురించి ఎజెండా టాపిక్ కాదు సార్ అది.
ఫ్రిస్కో ఏంటి?
అది ఎజెండా టాపిక్ కాదు. అందుకనే చెప్పేది. ఈ పోస్టర్ మిస్‌లీడింగ్ అని చెప్పేది అందుకే.
ఆ!
ఇండియన్ ఆ ఎజెండాలో అది ఆ టాపిక్ లేదసల.
ఓకే.
అఫీషియల్ ఎజెండా ఆ టాపిక్ కాదు. అఫీషియల్ ఎజెండా మామూలుగా వాళ్ళు డ్యూటీ ఆఫ్ వర్క్స్ చేసుకుంటా పోతారు. అంటే వాళ్ళు చేసే వాటిల మీద మీకేమైనా అభిప్రాయం ఉంటే చెప్పొచ్చు. అయి వేరే ఉంటాయి. ఆ టాపిక్‌లు వేరే ఉంటాయి. ఈ topic ఆ ఎజెండాలో లేదు.
సో ఇది people are mobilizing it. So that is what I am asking. Is this real అని అడిగింది అది.
ఆ! అందుకనే అబద్ధం అని చెప్తుంది. ఈ టాపిక్ రియల్‌గా లేదు. ఈ ఈ వ్యక్తి అనేవాడు విజిల్ బ్లోవర్ లాగా పేరుతో ఇప్పటికి 3, 4 సార్లు వచ్చాడు.
హుహు.
3, 4 సార్లు వచ్చి ఆ కిందున్న ఉన్న డేటా చూపించుకుంటా ఏదో చెప్తాడు.
హ్మ్.
అంటే ఇంతకు ముందు వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఇక్కడ మేయర్ గారు గాని, ఇక్కడ ఉన్న కౌన్సిల్‌లో పోటీ చేసిన వాళ్ళకి గాని ఇండియన్ కంపెనీలో వాళ్ళు డబ్బులిచ్చారు. ఆ డబ్బులతోనే ఆళ్ళు గెలిచారు అనేటట్టుగా ఇంక్రిమినేటింగ్‌గా ఒకసారి మాట్లాడాడు. మాట్లాడితే దానికి వాళ్ళు మళ్ళీ డాలస్ ప్రెస్‌కెళ్ళి మాట్లాడారు.
హుహు.
మేము చేయలేదు బాబు. మాకు ఈ H1B పాలిసీల మీద మాట్లాడేంత స్థాయి కాదు మాది. మేము ఫ్రిస్కో కౌన్సిల్ వరకే, మా కౌన్సిల్ పనుల వరకే మేము చూసుకుంటాము. ఆయన వచ్చి మాట్లాడాడు గానీ, మేము ఒకవేళ మాకు ఇండియన్ కంపెనీలో డబ్బులిచ్చినా మేము దాన్ని అంత పెద్ద ఇన్‌ఫ్లూయెన్స్ ఉన్న వాళ్ళం కాదు అని చెప్పి చెప్పారు. అంటే అది రెగ్యులర్‌గా జరిగే గొడవ సార్ ఇక్కడ. అంటే
Okay. Let me ask you this అండి. ఇప్పుడు ఇది నాకు మూడు సోర్సుల నుంచి వచ్చింది ఇది.
అంటే రెడిట్‌లో కూడా నడుస్తుంది సార్ ఇది. హ్మ్.
యాహ్! 3 సోర్సుల నుంచి వచ్చిందంటే this might have gone viral.
వైరల్ చేశారు. అంటే దాంట్లో మీరు మళ్ళీ ఆ పోస్టర్ చూపించండి. దాంట్లో డీటెయిల్స్ ఒకసారి అంటే కాంట్రడిక్టింగ్ స్టేట్మెంట్స్ చూపిస్తాను మీకు దాంట్లోనే.
హ్మ్.
అక్కడ ఏమంటారు చూడండి. Collin County, Texas, second paragraph. Texas is unrecognizable in 2026 compared to what it was prior to 2020 అంటాడు.
హుహు.
కిందకొచ్చేటప్పటికి ఏం చెప్తున్నాడు మళ్ళీ? 20 ఇయర్స్ చెప్తున్నాడు. 4510% over the last 20 years from 2.5% to 33% of the population అంటాడు. అసలు అంటే
అది ఆబ్రీ టెక్సాస్‌లో అది యాక్చువల్‌గా.
లేదు లేదు, ఫ్రిస్కో టెక్సాస్ చెప్తున్నాడు అన్ని. రెండు ఫ్రిస్కో కౌన్సిలే, ఫ్రిస్కో టెక్సాస్ లోనే చెప్తున్నాడు. సరే, అంటే నేను ఫన్ ఫ్యాక్ట్ గురించి మాట్లాడుకుందాం సార్. 2000 సంవత్సరం వరకు ఫ్రిస్కోలో ఒకే ఒక హై స్కూల్ ఉంది, ఫ్రిస్కో హై స్కూల్.
హ్మ్.
2000 నుంచి ఇవాళ ఇప్పుడు 2025 మధ్యలో ఇవాళ రోజున 12 హై స్కూల్ ఉన్నాయి సార్ ఇక్కడ.
హ్మ్.
12 హై స్కూల్ ఉన్నాయంటే ఎంత పెరిగినట్టు సార్ అది? 12, 1100% పెరిగింది ఒక హై స్కూల్.
హ్మ్.
2000 సంవత్సరంలో ఫ్రిస్కో పాపులేషన్ వచ్చేసి 33,500, 6, 33, 33,500, అబౌట్ 33,000. ఇవాళ రోజున ఫ్రిస్కో పాపులేషన్ వచ్చేసి 232,000 పాపులేషన్ ఉంది ఇవాళ. అంటే 2,32,000 మన Telugu వాళ్ళకి అర్థం కావాలంటే.
హ్మ్.
సో అంటే అది ఎంత పెరిగింది? 600% పెరిగింది.
6,000.
పాపులేషన్ 600 టైమ్స్ పెరిగితే ఇండియన్ పాపులేషన్ 4500 ఎట్లా పెరుగుతుంది? ఫ్రిస్కో అనేది ప్లేనోకి పక్కన ఉండే సిటీ. ఈ ఫ్రిస్కో ప్లేనో బార్డర్లో దగ్గర దగ్గర 2500 నుంచి 3000 కంపెనీల హెడ్ క్వార్టర్స్ ఉంటాయి. హెడ్ క్వార్టర్స్ ఉన్నాయంటే అక్కడే IT పనులు నడుస్తుంటాయి, IT నడుస్తుంది. ఈ IT కూడా పక్కన పెట్టేద్దాం సార్.
హ్మ్.
ఫ్రిస్కోలో జనాలు ఉండటానికి మేజర్ కారణం ఏంటంటే ఫ్రిస్కోలో ఉన్న స్కూల్సే.
హుహు.
స్కూల్స్ ఎక్కడ బాగుంటే అక్కడ బాగుంటారు. నేను ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి ఈ మాత్రం రాణిస్తున్నాను, ఈ మాత్రం చేస్తున్నాను అంటే స్కూల్ వల్ల, నా ఎడ్యుకేషన్ వల్ల. అందుకని ఇండియన్ కమ్యూనిటీకి ఎడ్యుకేషన్ మీద అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ ఇంపార్టెన్స్ వల్ల ఫ్రిస్కోలో ఇండియన్ కమ్యూనిటీ పెరుగుతుందే తప్ప ఇదేదో టేక్ ఓవర్ చేస్తున్నారు తొక్క తోలు ఏం లేవు. అంత అంత యూనిటీ ఇండియన్ పాపులేషన్ లో ఎప్పుడు నేను చూడలా. ఈవెన్ ఇండియన్ ఇండిపెండెన్స్ ముందు కూడా చూడలా.
యాహ్!
సో మనం అంత అంత యునైటెడ్ స్పీషీస్ ఏం కాదు మనకి.
యాహ్! నేనొకటి చెప్పమంటారా? ఒక సలహా.
సార్.
మీరు అంటే పబ్లిక్‌గా చెప్తున్నాను. మేబీ ఇబ్బందులు పెడుతున్నాను మిమ్మల్ని. కానీ ఏంటంటే I hope you can go there. And it looks like whoever this guy is putting out, he is going to cause some trouble. And మీరు ఇప్పుడు ఇదన్నీ చెప్పారు చూసారా ఇవన్నీ. I want you to passionately say this even if nobody asks. ఈ I don't know what is the right approach. But if you can do that,
అంటే
that'll be great అనుకుంటున్నాను.
నేననేది ఇది ఎజెండాలో ఉన్న టాపిక్ కాదు. ఎజెండాలో లేని టాపిక్ ఉట్టిగా అంటే అంటే ఇప్పుడు
వస్తారండి. ఇప్పుడు పబ్లిక్ స్పీకింగ్ అన్నప్పుడు ఎంత 2 నిమిషాలు ఇస్తారా ఒక్కొక్కళ్ళకి?
3 నిమిషాలు, 2 నిమిషాలు ఇస్తారు సార్. రెండో 3 నిమిషాలు.
2 నిమిషాలా నాకు తెలిసి.
ఆ!
ఓకే.
ఆ! సో అంటే ఆ రోజున్న స్పీకర్ల నంబర్ బట్టి ఆ టైమ్ని డివైడ్ చేసి ఎంత వస్తుందో అంత ఇస్తారు. ఒక్కొక్కసారి మినిటే రావచ్చు.
ఆహా!
అంటే ఈయన మల్టిపుల్ గొడవలు చేస్తారు సార్. వచ్చి నా మొహం చూపించట్లేదు, నేను మాట్లాడేటప్పుడు నా మొహం చూపించట్లేదు అంటాడు. నీ మొహం చూపించాల్సిన అవసరం ఏంది? నువ్వు మాట్లాడిన టాపిక్ కరెక్ట్ అయినప్పుడు. సో అంటే ఆయన ప్రాసెస్ ఏంటంటే మన మీద ద్వేషం పెంచడం. మనం మనం
Obviously it is Obvious. Yeah!
ఆ ద్వేషం పెంచడానికి వెళ్తున్నాడు. అంటే ఇప్పుడు సార్, అంటే ఇప్పుడు ఫ్రిస్కో మనం ఏమి ఇండియన్స్ డబ్బులు తీసుకోకూడదు అనే చట్టాలేమి లేవు. ఇండియన్స్ డబ్బులు ఇవ్వకూడదు పొలిటీషియన్స్‌కి అని కూడా చట్టాలు లేవు. నేను టాక్స్ ఫైల్ చేసినా, మీరు టాక్స్ ఫైల్ చేసినా, ఎవరు టాక్స్ ఫైల్ చేసినా ప్రెసిడెంట్‌కి మీరు డొనేట్ చేస్తారా అని అడుగుతారు. ఎందుకు అడుగుతున్నారు? మనం ఫైల్ చేసినప్పుడు. ఆ టాక్స్ ఫైల్ చేసేటప్పుడు నువ్వు సిటిజన్ అయి కూడా అవ్వాల్సిన అవసరం కూడా లేదు. నాన్ సిటిజన్స్ దగ్గర కూడా ప్రెసిడెంట్ ఫండ్‌కి డబ్బులు వసూలు చేసినప్పుడు మీరు ఇండియన్ కంపెనీల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారంటే, ఇండియన్ కంపెనీల దగ్గర నుంచి వసూలు చేసి ఏం చేస్తారు సార్ వీళ్ళు కౌన్సిలర్లు?
<chuckles>
ఏం వాళ్ళ దగ్గర ఉండేది? నేను ఆ కౌన్సిల్ వాళ్ళతో మాట్లాడాను సార్. ఇప్పుడు మాకు ఇప్పుడు హై స్కూల్స్ పక్కన ఈ వేపర్ ఉంటాయి చూడండి. సిగరెట్లు మన అది ఉంటది కదా! మత్తు పదార్థాలు Vaping.
Yeah! Vaping. Yeah!
ఆ వేపింగ్ సెక్షన్‌లో పెడుతున్నారు. పెడుతుంటే నేను కౌన్సిల్ వాళ్ళ దగ్గరికి పోయి, అరే మరీ స్కూల్ పక్కన పెట్టడం ఎందుకు? దాని అన్ని అన్ని ఇంటర్సెక్షన్స్ ఉన్నాయి కదా! ఎక్కడో చోట పెట్టొచ్చు కదా! అని అంటే, ఈ సెక్షన్‌లో ఇది పెట్టాలా? పెట్టకూడదా? అనేది మా కౌన్సిల్ చేతిలో ఉండదమ్మా అది. అది ఫ్రిస్కో అంటే మన మొత్తం టెక్సాస్ స్టేట్‌కి ఏ ఏ సిటీలో ఎక్కడెక్కడ పర్మిషన్ ఇవ్వాలి అనేది ఉంటది. ఇప్పుడు వాడు పర్మిషన్ అడిగి పర్మిషన్ తెచ్చుకున్నాక మనం తీయలేము దాన్ని. బాగా అయితే మీరు మీ పిల్లల్ని పంపించకుండా చూసుకోండి. అంతవరకే మీకు సలహా ఇవ్వగలం అని చెప్పారు.
హుహు.
అంటే స్టేట్ రెగ్యులేషన్స్ వేరు, కౌంటీ రెగ్యులేషన్స్ వేరు, సిటీ రెగ్యులేషన్స్ వేరు. అన్ని చట్టాలు ఉన్నాయి సార్ ఈడ.
<chuckles>
డిమార్కేషన్స్ ఉన్నాయి. ఈ సిటీ కౌన్సిల్‌లో పోయి ఈయన మాట్లాడితే ఏమొస్తది? పోనీ పోనీ ఏ స్టేట్ టెక్సాస్ రిప్రజెంటేటివ్ దగ్గరికెళ్ళి ఈ H1B వాళ్ళు వచ్చినందువల్ల నాకు ఉద్యోగాలు తగ్గుతున్నాయి. ఇలా రాకుండా మనం ఏమైనా చట్టాలు చేయలేమా అని అడిగితే, పోనీ ఆడి చేతిలో కాస్తో కూస్తో ఏదో ఒకటి ఉంటది కాబట్టి ఒక ప్రైవేట్ బిల్లో, పబ్లిక్ బిల్లో ఏదో ఒకటి సావొచ్చు ఆడు. ఈ కౌన్సిల్ వాళ్ళు ఏం చేస్తారు?
యాహ్! సో, మీరే సొల్యూషన్ చెప్పండి ప్రజలకి. అంటే I mean I can tell మనం
అంటే నేను అందుకనే ఇందాక మీకు ఆ can Paxton దాంట్లో ఆ మూడిటి మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒప్పుకుంటున్నారా అంటే నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పింది అందుకు. అంటే ఇప్పుడు నా పేపర్ వర్క్ నాకు కరెక్ట్‌గా ఉన్నప్పుడు, చట్టపరంగా నువ్వు కోర్టుకెళ్ళి నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసుకునేటప్పుడు, నేను నా పేపర్ వర్క్ చూపిస్తున్నా నాకు ఇబ్బంది కాకూడదు.
హ్మ్. యాహ్!
చూపించాలి. చూపించాలి కూడా. ఎందుకంటే నేను H1B మీద ఎంప్లాయీస్‌ని పెట్టుకున్నాను.
యాహ్! అర్థమైంది. So, we don't need to revisit that one.
We want to welcome it.
But this is an important thing అండి. ఇప్పుడు మన ఇండియన్ కమ్యూనిటీకి the one of the things we keep mentioning is there's going to be a backlash against Indians, which is obviously we are seeing that happen, right? If this thing gets out of control, who knows, maybe Sarah Gonzalez may be there at this meeting and try to incite something. So I think the community will appreciate if you can be the voice. I mean, నేను అంటున్నాను, but I mean, I don't know what your limitations are, but
అంటే మాక్సిమం వెళ్ళడానికి ప్రయత్నిస్తాను సార్. కాకపోతే దీంట్లో ఏంటంటే ఈ టైంలోకెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి, ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి, అప్పుడే మాట్లాడనిస్తాం ఇట్లా చాలా చాలా ఉంటాయండి.
లేదు, ఆ తతంగాలు అన్నీ ఉంటాయి. బట్ మనం ప్రయత్నం చేయాలి కదా!
మన ప్రయత్నం మనం చేద్దాము. అంటే డెఫినిట్‌గా నేనంటే ఇప్పుడు ఫ్రిస్కో సిటీ అనేది నా సిటీ. నేను అమెరికన్ని. నేను ఫ్రిస్కో సిటీ నా సిటీ. నేను ఫ్రిస్కోలో ఒక స్కూల్ ఉన్నప్పటి నుంచి నేను ఇక్కడ ఉన్నాను. నేను 2006లో నేను 2007లో ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాను. ఆ రోజున ఫ్రిస్కోలో ఉన్నది మూడే 3 హై స్కూల్లు. ఇవాళ రోజున 12 హై స్కూల్లు ఉన్నాయి.
అవే చెప్పండి అక్కడ. So yeah!
అంటే ఇప్పుడు
Yeah! I mean, we will conclude that. We will move on to that అండి. I mean, thank you. Thank you for all that details.